శ్రీ రమణాశ్రమ లేఖలు నలభైవ లేఖ astibhathipriyamcha పదకొండు నాలుగు పంతొమ్మిది వందల నలభై ఆరు. నిన్న ఉదయం పది పదకొండు గంటల మధ్యన ఒక పార్సీ డాక్టరు జాబొకటి తెచ్చి భగవానులకిచ్చారు. శ్రీవారు ఆ జాబు భక్తులచే చదివించి ప్రశ్న ప్రత్యుత్తరమన్నీ తానే రాశారు కదా, ఇక చెప్పవలసినదేమున్నది అన్నారు. ఆ జాబు ఇంగ్లీషు కావటం వల్ల నాకు తెలియలేదు. కానీ అది చదివిన వారు భగవానులను చూచి,
astibhathipriyamcha అని రాశారే, అర్థమేమిటి? అస్థి అంటే సత్యమై ఉండునది, భాతి అంటే ప్రకాశించునది, ప్రియం అంటే ఆనందమైనది. అనగా సచ్చిదానంద స్వరూపమన్నమాట. సత్తు చిత్తు ఆనందములనే అస్థి భాతి ప్రియం అంటారు. అన్నీ ఒకటే. ఆత్మ నామరూపహితమైనదని జ్ఞానాతీత భక్తిచే ధ్యానింపవలెనా అని ఉందే ఆ జాబులో, అదేమి? ధ్యానింపవలెనన్న ద్వైతమేర్పడదా? ధ్యానించేవాడు ధ్యానింపబడేదని రెండగునే. ఆత్మ నామరూపరహితమనుట నిజమే. నామరూపహితమగు దానిని ధ్యానించుటెట్లు? జ్ఞానాతీత భక్తి అంటే సాక్షి మాత్రమగు తానే కదా. తానే కన్నాయే. ఆ కన్ను అంతటనూ నిండి ఉన్నది. ఒకే కన్ను. మరి ధ్యానింపదగినదేది? ధ్యానించు వాడెవరు? అంతటా నిండిన ఆ కన్నే అస్థి, భాతి, ప్రియం, సత్తు చిత్తు ఆనందము, ఇంకా ఎన్నెన్నో అయింది. ఎన్నో పేర్లు. ఉండే వస్తువు ఒక్కటే.
ఉన్నది నలువదిలో bhagavan రాసిన ఒక వచనమునకిది వ్యాఖ్యానంగా అన్వయిస్తుంది చూడు. తాను రూపమైనట్టయిన జగదీశ్వరులును అట్లగా వచ్చును. తాను రూపము కాని ఎడల వాని రూపము నెవ్వరెట్లు జూడగలరు? కన్ను లేక గనబడుట గలదా? తానే కన్ను, అదియో తుదిలేని కన్ను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.